గుడ్ మార్నింగ్, నేను Vamsi. Welcome to super fast 50. ఇక డీటెయిల్స్ లోకి వెళితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 65 రోజుల్లోనే 11,062 ఉపాధ్యాయ నియామకాలు పూర్తి చేశామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. అక్టోబర్ 9న ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందజేస్తామని ఆయన ప్రకటించారు. పేదలకు విద్యను అందుబాటులోకి తీసుకురావాలన్నదే ప్రభుత్వ ఆకాంక్ష అన్నారు. సచివాలయంలో డిఎస్సీ 2024 ఫలితాలను సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేశారు. దసరాలోపు తుది నియామకాలు చేపడతామని వెల్లడించారు సీఎం గుర్తించారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఎటువంటి కూల్చివేతలు ఉండవని, స్థానికులు భయపడాల్సిన అవసరమే లేదని టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పటేల్ రమేష్ రెడ్డి తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వమని, పేదలకు తమ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు. బీఆర్ఎస్ నాయకులు కావాలని ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని పటేల్ రమేష్ రెడ్డి ఆరోపించారు. మూసీ ప్రక్షాళన చేయాలా వద్దా టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ప్రశ్నించారు. పేదల గుడిసెలు తాము తొలగించలేదన్నారు. మూసీ ప్రక్షాళన జరిగితేనే హైదరాబాద్ అభివృద్ధి చెందుతుందన్నారు. సోషల్ మీడియాలో తమపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పారు. మూసీ పరివాహక ప్రజలు రోగాల బారిన పడుతున్నారని తెలిపారు. హైదరాబాద్ అభివృద్ధి అంటే జన్వాడ చుట్టూ అభివృద్ధి అని ప్రశ్నించారు. హైడ్రా విషయంలో 90% ప్రజలు సపోర్ట్ చేస్తున్నారని పేర్కొన్నారు. కబ్జాలు చేసిన వారిని వదిలిపెట్టం, జైలుకు పంపుతామన్నారు మహేష్ గౌడ్. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం చిట్కుల్లో తెలంగాణ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ను జిల్లా కలెక్టర్ క్రాంతి సందర్శించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు చిట్కుల్ హాస్టల్లోనే కలెక్టర్ క్రాంతి రాత్రి బస చేశారు. విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. రాత్రంతా విద్యార్థులతో గడిపిన కలెక్టర్ విద్యార్థులకు చదువు పట్ల ఆసక్తిని పెంపొందించే విధంగా హితోపదేశం చేశారు. హాస్టల్లో చదువుకుంటున్న విద్యార్థులు ప్రతిభావంతులుగా రాణిస్తే తల్లిదండ్రులకు మంచి పేరు వస్తుందని చెప్పారు. హాస్టల్ విద్యార్థుల కోసం ప్రభుత్వం చేస్తున్న కృషిని గుర్తించాలని విద్యార్థులను కోరారు. మెనూ ప్రకారం పోషకాహారంతో కూడిన భోజనం వడ్డిస్తున్నారా లేదా అనే విషయాలను కలెక్టర్ క్రాంతి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. మూసీ పరివాహక ప్రాంతంలో నివసిస్తున్న వారిని మురికి కూపం నుంచి బయటకు తీసుకొస్తామని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. ఇళ్లు కోల్పోయిన వారికి అన్ని వసతులతో కూడిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇస్తామన్నారు. హరీష్ రావుకు కమిషన్లు తప్ప కట్టడాల గురించి తెలియదన్నారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూరులో మంత్రి జూపల్లి కృష్ణారావును రైతు జేఏసీ నేతలు నిలదీశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయాలంటూ నినాదాలు చేశారు. ఏకకాలంలో రుణమాఫీ ఎక్కడ చేశారని మంత్రిని రైతు జేఏసీ ప్రతినిధులు ప్రశ్నించారు. పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయకుండా కొందరికే చేశారని అసంతృప్తి వ్యక్తం చేశారు. 2 లక్షలు మాఫీ చేయాలని, బ్యాంక్ ఖాతా, ఆధార్ లోపాలను సరిదిద్ది రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. ఎన్ని కష్టాలు ఎదురైనా రుణమాఫీపై ఇచ్చిన మాట తప్పమంటూ మంత్రి జూపల్లి వివరణ ఇచ్చారు. బడ్జెట్లో రైతుల కోసం కేటాయించిన నిధులను కాంగ్రెస్ సర్కార్ ఖర్చు చేయలేదన్నారు తెలంగాణ బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి. రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలంటూ రైతు దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సర్కార్పై ఆయన విమర్శలు గుప్పించారు. 50,000 కోట్ల రూపాయలతో మూసీని సుందరీకరణ చేస్తానని చెప్పిన సీఎం రేవంత్ దానిని కాస్త 1,00,000 కోట్ల రూపాయలకు పెంచారని అన్నారు. ఆంక్షలు లేని రైతు రుణమాఫీ చేస్తానని చెప్పి రైతులను మోసం చేశారన్నారు. రైతన్నలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు ప్రభుత్వంపై పోరాటం చేస్తామన్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి అధికారం తలకెక్కిందని ఘాటుగా విమర్శించారు బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్. మాజీ సీఎం కేసీఆర్ కు 6 ఏళ్లు పడితే రేవంత్ కు 3 నెలలు కూడా పట్టలేదన్నారు. మోసానికి మరో పేరు రేవంత్ అంటూ తీవ్ర విమర్శలు చేశారు. రాహుల్ గాంధీని సైతం బురిడి కొట్టించిన ఘనత రేవంత్ రెడ్డికే దక్కుతుందన్నారు. రేవంత్ మోసపు మాటలను నమ్మి ప్రజలు ఓట్లేశారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ మొత్తం ఎంత చేసిందో పబ్లిక్ డొమైన్ లో పెట్టాలంటూ సీఎం రేవంత్ కు సవాల్ విసిరారు ఈటెల.
రాజకీయాల కోసమే తెలంగాణ బీజేపీ రైతు దీక్ష చేస్తుందని విమర్శించారు కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. ఆ పార్టీ రైతు దీక్ష చేస్తుందంటేనే ఆశ్చర్యం కలుగుతోందన్నారు. భారతీయ జనతా పార్టీ అంటేనే పెట్టుబడిదారుల పార్టీ అంటూ విమర్శించారు జీవన్ రెడ్డి. ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి వచ్చి 10 ఏళ్లైనా ఎంఎస్పీకి చట్టబద్ధత కల్పించలేదని, రైతులు ఉద్యమించినా స్పందన లేదన్నారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో తెలంగాణలో చేసినట్లు రుణమాఫీ చేశారా అని ప్రశ్నించారు జీవన్ రెడ్డి. సోషల్ మీడియాలో మంత్రి కొండా సురేఖపై దుష్ప్రచారం చేస్తున్నారంటూ కాంగ్రెస్ శ్రేణులు చేపట్టిన నిరసన ఉద్రిక్త పరిస్థితులకు దారితీసింది. హైదరాబాద్లోని తెలంగాణ భవన్ దగ్గర బీఆర్ఎస్ దిష్టిబొమ్మ దహనం చేసేందుకు కాంగ్రెస్ చేనేత కార్మిక విభాగం నాయకులు ప్రయత్నించారు. ఇరు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది. దుబ్బాకలో జరిగిన సమావేశంలో కొండా సురేఖను బీఆర్ఎస్ శ్రేణులు అవమానించారని కాంగ్రెస్ నేతలు ఆరోపించారు. మరోసారి మంత్రి కొండా సురేఖను అవమానించేలా మాట్లాడితే బీఆర్ఎస్ నాయకుల ఇళ్ల ముందు దిష్టిబొమ్మలు దహనం చేస్తామని హెచ్చరించారు. తెలంగాణ మంత్రి కొండా సురేఖ మీడియా సమావేశంలో కన్నీళ్లు పెట్టుకున్నారు. బీజేపీ ఎంపీ రఘునందన్ రావు తనకు దండ వేసిన సందర్భాన్ని బీఆర్ఎస్ శ్రేణులు ట్రోల్ చేయడంపై ఆమె మనస్తాపం చెందినట్లు ఆవేదన వ్యక్తం చేశారు. గౌరవంగా వేసిన దండను ట్రోల్ చేస్తూ చిల్లరగా వ్యవహరిస్తారంటూ బీఆర్ఎస్ శ్రేణులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్నటి నుంచి తాను భోజనం చేయలేదని, నిద్రపోలేదన్నారు. మీ ఇంట్లో ఆడబిడ్డలకి ఇలా జరిగితే ఊరుకుంటారా అని ప్రశ్నించారు కొండా సురేఖ. సహచర మంత్రి కొండా సురేఖపై సోషల్ మీడియాలో ట్రోలింగ్ పై మంత్రి సీతక్క రియాక్ట్ అయ్యారు. బీఆర్ఎస్ కు మహిళలంటే చులకనని, అందుకే ట్రోల్స్ చేస్తున్నారని ధ్వజమెత్తారు. మహిళా నేతలను వెంటపడి మరీ బీఆర్ఎస్ సోషల్ మీడియా వేధిస్తుందని సీతక్క ఆగ్రహం వ్యక్తం చేశారు. మీ ఇంట్లో ఉన్న మహిళలు ఏ వ్యాపారాలు చేశారో దేశానికి తెలుసని, అయినా ఆడకూతురు అన్న కారణంతో తాము స్పందించలేదన్నారు సీతక్క. మంత్రి కొండా సురేఖపై ట్రోల్స్ విషయంలో బీఆర్ఎస్ సోషల్ మీడియాపై పొన్నం ప్రభాకర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధ్యత గల ప్రతిపక్షాలు మహిళల పట్ల మరింత అప్రమత్తంగా వ్యవహరించాలని అన్నారు. ఇది మంచి పద్ధతి కాదని, గతంలో తన మీద, సీతక్క మీద కూడా అవమానకరంగా మాట్లాడారని మంత్రి పొన్నం తెలిపారు. తెలంగాణలో అతిపెద్ద పండుగ అయిన దసరాకు ఆర్టీసీ స్పెషల్ బస్సులు నడపనుంది. ఈ మేరకు ఆ సంస్థ ఓ ప్రకటన విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 6000 ప్రత్యేక బస్సులు నడపనున్నట్టు తెలిపింది. హైదరాబాద్ శివారు నుంచి ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించింది. ఔటర్ రింగ్ రోడ్డు మీదుగా విజయవాడ, బెంగళూరుకు ఈ సర్వీసులు అందుబాటులో ఉంచనున్నట్టు తెలిపింది. కరీంనగర్, నిజామాబాద్ మార్గాల్లో విద్యుత్ బస్సులు అందుబాటులో ఉన్నట్లు తెలిపింది. తెలంగాణ వ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ ఆందోళన బాట పట్టింది. దేవాలయాల భూముల కబ్జాలపై hmtv వరుస కథనాలపై స్పందించి ఆందోళన బాట పట్టాయి. ఆలయ భూములు పరిరక్షించాలని డిమాండ్ చేస్తూ నిరసన చేపట్టారు. ఇటు తిరుమల లడ్డూ ప్రసాదంలో నెయ్యి కల్తీపై నిరసనలు వెల్లువెత్తాయి. దేవాదాయ శాఖను రద్దు చేయాలని హిందూ సంఘాలు డిమాండ్ చేశాయి. కల్తీ నెయ్యిపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలన్నారు. ధార్మిక పరిషత్ను ఏర్పాటు చేసి దేవాలయాల వ్యవస్థను నిర్వహించాలన్నారు. జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం నిడిగొండ గ్రామంలో వింత సంఘటన చోటు చేసుకుంది. ఓ ఇంటిలో నీటి పంపు సంపులో ఉన్న నీరు వేడిగా పొగలు వస్తున్నాయని స్థానికులు అంటున్నారు. ఎప్పుడూ ఇలాంటి ఘటన చూడలేదంటూ గ్రామస్తులు ఆశ్చర్యపోతున్నారు. నిన్నటి నుంచి ఇలానే నీరు వేడెక్కడంతో పొగలు కూడా కొనసాగుతున్నాయని గ్రామస్తులు చెబుతున్నారు. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం తౌర్యాతంలోని దుర్గామాత దేవాలయంలో కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ నవరాత్రి ఉత్సవాల్లో దుర్గాదేవికి నిత్యపూజలు జరుపుతామన్నారు. 9 రోజుల పాటు ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించనున్నామని రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైతన్య కుమార్ తెలిపారు. రోజుకొక అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనం ఇవ్వనున్నారని అన్నారు. సాహితీ ఇన్ఫ్రాటెక్ ఎండీ లక్ష్మీనారాయణను ఈడీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. సాహితీ ఎండీ లక్ష్మీనారాయణను ఈడీ ఆఫీస్కు తీసుకొచ్చారు. లక్ష్మీనారాయణను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ప్రీ లాంచ్ పేరుతో సాహితీ ఇన్ఫ్రాటెక్ భారీ మోసానికి తెరలేపారన్న సమాచారంతో లక్ష్మీనారాయణను అదుపులోకి తీసుకుంది ఈడీ.
హైదరాబాద్ అమీర్పేటలోని గ్రీన్ పార్క్ హోటల్లో Assure Energy System Private Limited సంస్థతో అదానీ సోలార్ సంస్థ ఒప్పంద పత్రాలను మార్చుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఐఏఎస్ అజయ్ మిశ్రా పాల్గొన్నారు. సోలార్ రంగంలో విప్లవాత్మక మార్పులు వస్తున్నాయని అజయ్ మిశ్రా తెలిపారు. ఒకప్పటి కంటే ఇప్పుడు ఈ రంగంపై చాలా మంది సాధారణ గృహ వినియోగదారులతో పాటు పారిశ్రామికవేత్తలు, వాణిజ్య రంగ నిపుణులు ఆసక్తి కనబరుస్తున్నారని అన్నారు. మరోవైపు కేంద్ర సర్కారు కూడా సూర్యఘర్ పేరుతో సబ్సిడీలను ఇచ్చి సోలార్ సంస్థలను, వినియోగదారులను ప్రోత్సహిస్తున్నదని అన్నారు. తెలంగాణలో బతుకమ్మ సందడి మొదలైపోయింది. విజయదశమి సందర్భంగా కూకట్పల్లిలో 2 రోజుల ముందుగానే బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. ప్రతి ఏటా అందరికన్నా ముందుగానే బతుకమ్మ పండుగ ప్రారంభమవుతుంది. బతుకమ్మ సంబరాల్లో మహిళలు నృత్యాలు ఆకట్టుకున్నాయి. 9 రోజుల పాటు నవరాత్రి ఉత్సవాల్లో రంగురంగుల పూలతో బతుకమ్మ సంబరాలను నిర్వహించనున్నామని నిర్వాహకులు తెలిపారు. తీరొక్క పూలతో బతుకమ్మ ఆటలతో ప్రకృతిని ఆరాధించనున్నట్టు స్పష్టం చేశారు. తిరుమల లడ్డూ ప్రసాదం అపవిత్రతను నిరసిస్తూ విహెచ్పీ ఆధ్వర్యంలో సికింద్రాబాద్ ప్యారడైజ్ చౌరస్తా వద్ద నిరసన తెలిపారు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఎత్తివేయాలని, అన్యమతస్తులను హిందూ దేవాలయాల్లో విధుల్లో లేకుండా చూడాలని విహెచ్పీ నేతలు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున హిందూ బంధువులు పాల్గొన్నారు. తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ ఘటనను ఖండిస్తూ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని శ్రీ గోపాలకృష్ణ మఠం వద్ద హిందూ సంఘాల నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. దేవాదాయ శాఖను రద్దు చేయాలని ప్రముఖ శివకుమార్ అన్నారు. కల్తీ నెయ్యిపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని పేర్కొన్నారు. ధార్మిక పరిషత్ను ఏర్పాటు చేసి దేవాలయాల వ్యవస్థను నిర్వహించాలన్నారు. మెదక్ విహెచ్పీ ఆధ్వర్యంలో వెంకటేశ్వర ఆలయం నుంచి రామ్దాస్ చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. తిరుమల లడ్డూ కల్తీ చేసిన బాధ్యులను కఠినంగా శిక్షించాలని విహెచ్పీ జిల్లా అధ్యక్షులు సత్యనారాయణ డిమాండ్ చేశారు. అనంతరం కలెక్టర్ కార్యాలయానికి చేరుకుని కలెక్టర్కు వినతిపత్రం సమర్పించారు. కార్యక్రమంలో భారీగా హిందూ బంధువులు పాల్గొన్నారు. విహెచ్పీ ఆధ్వర్యంలో వికారాబాద్ రామ మందిరం నుంచి ఎన్టీఆర్ చౌరస్తా వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి బాధ్యులను కఠినంగా శిక్షించాలని విహెచ్పీ నేతలు కోరారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్యమత ఉద్యోగస్తులను తొలగించాలని డిమాండ్ చేశారు. హిందూ దేవాలయాల భూములను ప్రభుత్వం వేలం వేయడం, రాజకీయ నాయకులు ఆక్రమించుకోవడం తగదని విహెచ్పీ నేతలు హెచ్చరించారు. తిరుమల లడ్డూ అంశంలో కనీసం దేవుళ్లనైనా రాజకీయాలకు దూరంగా పెట్టాలంటూ భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు అభిప్రాయం వ్యక్తం చేసింది. తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందని ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై నిజ నిజాలను తేల్చాలంటూ దాఖలైన పిటిషన్లపై జస్టిస్ గవాయి, జస్టిస్ విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం విచారించింది. తిరుమల లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు ఉపయోగించినట్లు వస్తున్న ఆరోపణలపై సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారా అని ప్రశ్నించింది. నెయ్యి కల్తీ జరిగినట్లు ఉంటే ఆధారాలు సమర్పించాలంటూ స్పష్టం చేసింది. తయారైన లడ్డూలను టెస్టింగ్కు పంపించారని అడిగింది. విచారణ జరగకుండా ప్రకటన చేయడం సరికాదని వ్యాఖ్యానిస్తూ తదుపరి విచారణను అక్టోబర్ 3కు వాయిదా వేసింది ధర్మాసనం. నల్లగొండ జిల్లా చింతపల్లి మండలంలో వెటర్నరీ డాక్టర్ జీజే పాల్ ఓ పాడి రైతు నుండి 6,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కాడు. బర్రెల వాల్యుయేషన్, హెల్త్ సర్టిఫికెట్ కోసం రైతు నుంచి డబ్బులు డిమాండ్ చేశాడు. దీంతో పాడి రైతు ఏసీబీని ఆశ్రయించాడు. అధికారులు లంచాలు అడిగితే తమ దృష్టికి తీసుకురావాలని ఏసీబీ అధికారులు తెలిపారు. వికారాబాద్ జిల్లా పరిగి నుండి వాహనాలు అక్రమంగా రవాణా సాగుతోంది. ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండి కొడుతున్నారు కొందరు. పరిగి మీదుగా బోరు డ్రిల్లింగ్ లారీలను అక్రమంగా తరలిస్తున్నారు. పోలీసుల తనిఖీల్లో బోరు వేసే లారీలు పట్టుబడ్డాయి. ఎలాంటి అనుమతి పత్రాలు లేకపోవడంతో పిఎస్కు తరలించారు.
సోమాజిగూడలోని Regency College of Culinary Arts and Hotel Management కాలేజీలో తెలుగు తరంగం పేరుతో తెలుగింటి భోజనాలతో ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించారు. రానున్న దసరా, బతుకమ్మ పండుగలను సూచిస్తూ రకరకాల తెలుగింటి వంటకాలను ప్రదర్శించారు. హోటల్ మేనేజ్మెంట్ విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా తెలంగాణ ప్రసిద్ధి చెందిన నాటుకోడి కూర, చేపల పులుసు, బోటి కూర, తలకాయ కూర, పొయ్యషార్వా, పచ్చి పులుసు, సకినాలు, హైదరాబాద్ దమ్ బిర్యానీ, కబాబ్, నల్లిగోష్ బిర్యానీ, గూడాలు వంటి రకరకాల పిండి వంటకాలతో పాటు తెలంగాణ రుచులను ప్రదర్శించారు. మన తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు, పండుగల గొప్పతనాన్ని విద్యార్థులకు తెలియజేసేలాగా ప్రాక్టికల్ నాలెడ్జ్లో భాగంగా విద్యార్థులతో తెలుగింటి భోజనం పేర తెలుగు ఫుడ్ ఫెస్టివల్ ను ఏర్పాటు చేసినట్లు కాలేజీ నిర్వాహకులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని దర్యాప్తు విచారణ సంస్థలతో సచివాలయంలో సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న పలు కేసుల విచారణ, వాటి దర్యాప్తునకు సంబంధించిన అంశాలపై సమీక్ష నిర్వహించారు. ఫైబర్ నెట్, మదనపల్లిలో ఫైళ్ల దగ్ధం, ఇసుక దోపిడీకి సంబంధించిన కేసులపై ఆరా తీశారు. మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసుపై సిఐడి విచారణ జరుపుతోంది. దీనికి సంబంధించి రాష్ట్రంలో చేపట్టిన చర్యలతో పాటు కేసు పురోగతిపై చంద్రబాబు అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గతంలో జరిగిన ఇసుక దోపిడీపైన విచారణ జరుగుతోంది. దీనిపైన సీఎం వాకప్ చేశారు. మద్యం కుంభకోణంపైన సంబంధిత అధికారులను చంద్రబాబు వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ భేటీలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్, డీజీపీ ద్వారకా తిరుమలరావు, హోంశాఖ ముఖ్య కార్యదర్శి Kumar Vishwajit, vigilance DG, CID chief హాజరయ్యారు. స్వలాభం కోసం శ్రీవారి భక్తుల మనోభావాలను చంద్రబాబు దెబ్బతీశారని మాజీ మంత్రి రోజా ఆరోపించారు. సుప్రీంకోర్టు విచారణలో చంద్రబాబు అనుకో అబద్దపు ప్రచారం బయటపడుతోందన్నారు. ఎలాంటి సాక్ష్యాధారాలు లేకుండా జగన్ను హిందువులకు దూరం చేయాలనే కుట్రతో శ్రీవారి లడ్డూలో కల్తీ జరిగిందనే దుష్ప్రచారం చేశారని విమర్శించారు రోజా. ఉన్నత స్థాయి విచారణతో తమ తప్పు బయటపడుతుందనే సిట్ పేరుతో హడావిడి చేస్తున్నారని, సిట్పై తమకు నమ్మకం లేదని వెల్లడించారు రోజా. అబద్ధాన్ని నిజం చేయడానికి చంద్రబాబు ఎంతకైనా దిగజారుతారని వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించారు. లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టు వ్యాఖ్యలను ఆయన స్వాగతించారు. పదవి ఉందని పెదవి జారితే అబద్ధాన్ని నిజం చేయాలని చూస్తే ఇలానే ఉంటుందని భూమన కరుణాకర్ రెడ్డి విమర్శించారు. ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కడప జిల్లాలో పర్యటించారు. జిల్లాలోని డెంటల్ కాలేజీలో 14 లక్షల రూపాయలతో డెవలప్ చేసిన mini auditorium, emergency dental clinic ను ప్రారంభించారు. పొగాకు తినే అలవాటు ఉన్న అనేక మంది ఓరల్ క్యాన్సర్ బారిన పడుతున్నట్లు చెప్పారు. ఈ ల్యాబ్ ద్వారా వ్యాధి నివారణ చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలిపారు. రాష్ట్రంలోని ప్రజలందరికీ క్యాన్సర్ పరీక్షలు చేయాలని సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. రానున్న రోజుల్లో ఈ కార్యక్రమాన్ని సీఎం ప్రారంభిస్తారన్నారు మంత్రి సత్యకుమార్. ఏలూరులో కాల్మనీ దందాలు వరుసగా వెలుగు చూస్తున్నాయి. ఒక్కొక్కరిగా బయటకు వస్తున్న బాధితులు తమ గోడు వెళ్లబోసుకుంటున్నారు. తీసుకున్న అప్పుకి పదింతలు చెల్లించిన మహిళలకు లైంగిక వేధింపులు ఆగడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధిక వడ్డీలు చెల్లించలేక, అప్పులు తీర్చలేక ఊరు వదిలి వెళ్లిపోతున్న బాధితులు గతంలో పోలీసులను ఆశ్రయించినా న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విశాఖలో గంజాయి చాక్లెట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ పాన్ షాప్ లో పోలీసులు తనిఖీలు చేపట్టారు. 660 గ్రాములు ఉన్న 133 గంజాయి చాక్లెట్లు స్వాధీనం చేసుకున్నారు. గంజాయి చాక్లెట్లు విక్రయిస్తున్న మనోజ్ కుమార్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
అనంతపురం జిల్లా గుంతకల్లు పట్టణంలో ఎస్ఎల్వి థియేటర్ సమీపంలో ఉన్న ఓ ప్రైవేట్ షాపు ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు సినీ హీరో సుమన్. తిరుమల తిరుపతి లడ్డూ విషయమై కీలక వ్యాఖ్యలు చేశారు. తిరుమల లడ్డూను కల్తీ చేయడం టెర్రరిజం కన్నా ప్రమాదకరమన్నారు. ఏ మతం వారైనా ఇలాంటి విషయంలో జాగ్రత్త వహించాలన్నారు. భక్తి భావంతో ఉన్న హిందువులను మాత్రమే తిరుమల తిరుపతి దేవస్థాన బోర్డులో మెంబర్లుగా నియమించాలన్నారు. గత సర్కారులో రాజకీయ స్వలాభాల కోసం అన్యమతస్తులను తిరుమల తిరుపతి దేవస్థాన బోర్డులో నియమించడం దారుణమన్నారు. ఆనాడే హిందువులు ఖండించి ఉంటే ఈ రోజున ఇంత కల్తీ జరిగి ఉండేది కాదన్నారు. వారి స్వలాభాల కోసం నియామకాలు చేపట్టడం సరికాదన్నారు. ఇలాంటి ఘటనలు హిందూ, ముస్లిం, క్రిస్టియన్, జైన్ ఏ మతంలో జరిగినా దోషులను ఉపేక్షించరాదన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు తిరుమల లడ్డు కల్తీ దోషులను ఎంతటి వారినైనా కఠినంగా శిక్షించాలన్నారు. అనంతపురం జిల్లా పామిడి పెన్నానది గర్భమున శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో అర్ధరాత్రి సమయంలో దొంగలు పడ్డారు. స్వామివారి మూల విరాట్ విగ్రహం ఉన్న గర్భగుడిలో తవ్వకాలు జరిపి ఏకంగా భక్తాంజనేయ స్వామి విగ్రహాన్ని ఎత్తుకెళ్లారు. దీంతో విషయం తెలుసుకున్న పోలీసులు దేవాలయం వద్దకు చేరుకుని చోరీ జరిగిన ప్రదేశాన్ని పరిశీలించారు. ఈ చోరీ గుప్త నిధుల కోసమా, క్షుద్ర పూజల కోసమా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఎత్తుకెళ్లి ఉంటారని పలువురు భక్తులు ఆరోపిస్తున్నారు. తనను చంపడానికి ఓ వ్యక్తి ప్రయత్నాలు చేస్తున్నారని హాట్ కమెంట్స్ చేశారు ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. చిట్టెల గ్రామ సర్పంచ్ తుమ్మలపల్లి శ్రీనివాసరావు దంపతులు తనపై లైంగిక ఆరోపణలు చేశారని, విచారణ జరిపి ఎవరు తప్పు చేస్తే వారిని వెంటనే శిక్షించాలని కొలికపూడి డిమాండ్ చేశారు. తనపై లైంగిక దాడి ఆరోపణలు చేసిన వారి ఆధారాలను పోలీసులకు సమర్పించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్నారు. లేదంటే తప్పుడు ఆరోపణలు చేసిన తుమ్మలపల్లి శ్రీనివాసరావు దంపతులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు కొలికపూడి. మిథున్ చక్రవర్తికి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ప్రకటించారు. అక్టోబర్ 8న ఆయన ఈ పురస్కారాన్ని అందుకోనున్నారు. ఈ మేరకు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఎక్స్ లో పోస్ట్ చేశారు. నటుడు, నిర్మాతగా మిథున్ చక్రవర్తి విశేష సేవలు అందించారు. దేశ రాజధాని హస్తిన్లో ఢిల్లీ సీఎం అతిషి రోడ్లను పరిశీలించారు. ఢిల్లీలోని ఫట్ఫర్గంజ్ ప్రాంతంలోని రోడ్ల పరిస్థితిని ఢిల్లీ మంత్రి సౌరభ్ భరద్వాజ్, మనీష్ సిసోడియా పరిశీలించారు. 2 రోజుల క్రితం కేజ్రీవాల్ తో కలిసి ఢిల్లీ రోడ్లను పరిశీలించామని, రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉన్నట్లు గుర్తించామని సీఎం అతిషి చెప్పారు. 1440 కిలోమీటర్ల పీడబ్ల్యూడీ రోడ్లను పునరుద్ధరిస్తామన్నారు అతిషి. ప్రధాని మోడీపై సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ సంచలన వ్యాఖ్యలు చేశారు. నితీష్ కుమార్, చంద్రబాబు సపోర్ట్ చేయకపోతే ప్రధానిగా మోడీ ఉండలేరన్నారు. మోడీ ప్రధానిగా ఉండడానికి ఒక కాలు చంద్రబాబు, మరో కాలు నితీష్ కుమార్ అని, వీళ్ళిద్దరినీ అడ్డు పెట్టుకుని రాజ్యాంగం మార్చాలని చూస్తున్నారని నారాయణ ఆరోపించారు. అన్ని హక్కులను కాలరాస్తూ పార్లమెంట్ను రద్దు చేసేలా చూస్తున్నారని విమర్శించారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ చట్ట ప్రకారం సాధ్యం కాదని 2/3 పార్లమెంట్ సభ్యులు ఒప్పుకోవాలన్నారు ఆయన. ప్రస్తుతం హైదరాబాద్ లో హైడ్రా అందరినీ వేధిస్తున్న సమస్య అన్నారు. భూగర్భ జలాలు పెరగాలన్నా, కాలుష్యం నివారించాలన్నా చెరువులు అవసరమని, మొదటగా నాలాలను ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు నారాయణ. మూసీ ప్రక్షాళన జరగాల్సిందేనని కరాఖండిగా తేల్చి చెప్పారు. ముందు పేదవాళ్లకు ప్రత్యామ్నాయం చూపించిన తర్వాత వారి ఇళ్లను ఖాళీ చేయించాలని, ఆక్రమణలు జరిగిన చోట ఖచ్చితంగా కూల్చివేయాల్సిందేనని, ఎఫ్టీఎల్ పరిధిలోని కమర్షియల్ భవనాలను కూల్చివేయాలని డిమాండ్ చేశారు నారాయణ. కర్ణాటక సీఎం సిద్దరామయ్యపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసు నమోదు చేసింది. ముడా కేసులో మనీ లాండరింగ్ ఆరోపణలపై సిద్దరామయ్య సహా మరికొందరిపై ఈడీ కేసు రిజిస్టర్ చేసింది. ఈ వ్యవహారంలో విచారణకు గవర్నర్ ఇచ్చిన ఆర్డర్స్ ను కొట్టివేయాలంటూ హైకోర్టును ఆశ్రయించినప్పటికీ ఆయనకు ఊరట లభించలేదు. దీంతో లోకాయుక్తలో ఆయనపై ఎఫ్ఐఆర్ నమోదైంది. మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో సీఎం సిద్దరామయ్య సతీమణికి భూ కేటాయింపుల వివాదం తెరపైకి రావడంతో ఇప్పటికే అక్కడ పొలిటికల్ రగడ కొనసాగుతోంది.
కేంద్రంలోని బీజేపీ సర్కార్ అదానీ, అంబానీల కోసమే పనిచేస్తోందని ఆరోపించారు కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ. హర్యానా అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న రాహుల్ బీజేపీపై తీవ్ర విమర్శలు గుప్పించారు. పేదల నుంచి కేంద్రం వసూలు చేసిన ప్రతి పైసాను కాంగ్రెస్ పార్టీ పేదలకు తిరిగిస్తోందన్నారు. హర్యానాలో పోటీ చేస్తున్న చిన్న చిన్న పార్టీలన్నీ బీజేపీ రిమోట్ కంట్రోల్లోనే ఉన్నాయన్నారు. ఈ ఎన్నికలు బీజేపీ కాంగ్రెస్ మధ్య పోరాటంగా అభివర్ణించారు రాహుల్. హర్యానాలోని బీజేపీ ప్రభుత్వంలో అన్ని స్కామ్లే జరుగుతున్నాయన్నారు కాంగ్రెస్ నాయకురాలు ప్రియాంక గాంధీ. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమె అంబాలాలో జరిగిన ర్యాలీలో పాల్గొన్నారు. తమ సమస్యలను పరిష్కరించాలని పోరాడిన మల్లయోధులకు బీజేపీ సర్కార్ ఏం చేసిందని ప్రశ్నించారు. ఢిల్లీ రోడ్లపై రోజుల తరబడి కూర్చొని నిరసనలు చేసిన వారిని కలవడానికి ప్రధాని మోడీకి 5 నిమిషాల సమయం లేదా అని ప్రశ్నించిన ప్రియాంక ఆత్మగౌరవం కోసం బీజేపీ ప్రభుత్వాన్ని తరిమికొట్టాలని హర్యానా ఓటర్లకు పిలుపునిచ్చారు. మహారాష్ట్ర సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఆవును రాజ్యమాతగా ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. భారతీయ సాంప్రదాయంలో ఆవులకు ఉన్న సాంస్కృతిక ప్రాధాన్యతను పేర్కొంటూ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపింది. భారత సాంప్రదాయంలో గోవులు ప్రత్యేకమని, ప్రాచీన కాలం నుంచి ఆధ్యాత్మిక శాస్త్రీయ ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయని ఆ ఉత్తర్వుల్లో తెలిపింది. కర్ణాటక హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్పై నమోదైన కేసులో విచారణను అడ్డుకుంటూ కోర్టు స్టే ఇచ్చింది. ఎన్నికల బాండ్లను కొనాలంటూ కంపెనీలపై మంత్రి సీతారామన్తో పాటు మరికొందరు ఒత్తిళ్లకు పాల్పడినట్లు ఆరోపణలు గుప్పుమన్నాయి. ఆ కేసులో కర్ణాటక హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. కేంద్ర మంత్రి సీతారామన్తో పాటు బీజేపీ నేతలపై నమోదైన కేసును సిఐడికి అప్పగించాలని బెంగళూరు పోలీసులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో హైకోర్టు ఆ కేసులో స్టే ఇస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికల హడావిడి మొదలైంది. ఈ ఏడాది ఆఖరులో మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అక్కడి అధికార ప్రతిపక్ష పార్టీలు వ్యూహ ప్రతివ్యూహాలను సిద్ధం చేసుకుంటున్నాయి. ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా సమాయత్తమవుతున్నాయి. ఈ క్రమంలో ప్రతిపక్ష మహాకూటమి నేతలు సమావేశమయ్యారు. ఈ సమావేశంలో కూటమి నేతలు సీట్ల పంపకంపై చర్చించారు. రాబోయే ఎన్నికల్లో ఎవరు ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలనే విషయంపై ఈ సమావేశంలో ప్రధానంగా చర్చ జరిగినట్టు తెలుస్తోంది. కూటమిలోని ప్రధాన పార్టీలైన Uddhav Thackeray, Shiv Sena party, Nationalist Conference party, Congress పార్టీలకు చెందిన ముఖ్య నేతలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఇప్పటికే జమ్మూ కశ్మీర్, హర్యానాలో ఎన్నికలు జరుగుతున్నాయి. అక్టోబర్ 8న ఫలితాలు వెల్లడి కానున్నాయి. హెజ్బుల్లా అధినేత నస్రల్లాను ఇజ్రాయిల్ వాయుసేన మట్టుబెట్టడం అంతర్జాతీయ చమురు మార్కెట్లపై ప్రతికూల ప్రభావం చూపింది. ఈ పరిణామాలకు ఇరాన్ స్పందనపై ట్రేడర్లలో ఆందోళన నెలకొనడంతో ధరలు పెరిగాయి. బ్రెంట్ క్రూడ్ ధర పీపాకు $72 దాటేసింది. ఇక వెస్ట్ టెక్సాస్ ఇంటర్మీడియట్ పై మాత్రం దీని ప్రభావం అంతగా లేదు. బ్రెంట్ క్రూడ్ నవంబర్ డెలివరీ కాంట్రాక్టులు 16% పెరిగాయి. గత వారం బ్రెంట్ క్రూడ్ ధర 3% పతనం కాగా WTI ధర 5% పడిపోయింది. నాడు చైనా ఆర్థిక వ్యవస్థ ఒత్తిడిలో ఉందన్న వార్తలు వీటిని ప్రభావితం చేశాయి. బీజింగ్ రెండో అతిపెద్ద చమురు దిగుమతిదారు కావడంతో మార్కెట్ విశ్వాసం దెబ్బతింది. కానీ ప్రస్తుతం పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు పతాక స్థాయికి చేరడంతో చమురు రవాణా కఠినంగా మారిపోతుందన్న భయాలు మొదలైపోయాయి. భారత్ బంగ్లాదేశ్ మధ్య జరుగుతున్న రెండో టెస్టు రసవత్తరంగా సాగుతోంది. వాతావరణం అనుకూలించకపోవడంతో 2 రోజులు ఆట నిలిచిపోగా నాలుగో రోజు ఆసక్తికరంగా ఆట సాగింది. ఒకే రోజు 18 వికెట్లు కుప్పకూలాయి. నాలుగో రోజు 107 పరుగులకు 3 వికెట్లతో తొలి ఇన్నింగ్స్ కొనసాగించిన బంగ్లాదేశ్ 233 పరుగులకు ఆలౌట్ అయింది. లంచ్ సమయానికి 6 వికెట్లు కోల్పోగా ఆ తర్వాత రెండో సెషన్లో మరో 4 వికెట్లు కోల్పోయింది. మిమినుల్ హక్ 107 పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచాడు. అనంతరం బ్యాటింగ్ దిగిన భారత్ దూకుడుగా ఆడింది. ఓపెనర్లు రోహిత్, జైస్వాల్ విధ్వంసం సృష్టించడంతో భారత్ 18 బంతుల్లో 50 పరుగులు చేసింది. రోహిత్ 23, జైస్వాల్ 72, శుభ్మాన్ గిల్ 39, కోహ్లీ 47, రాహుల్ 68 పరుగులు చేశారు. 285 పరుగుల దగ్గర 9 వికెట్లకు భారత్ డిక్లేర్ చేసింది. రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన బంగ్లాదేశ్ 26 పరుగులకు 2 వికెట్లు కోల్పోయింది. ఇక ఈ మ్యాచ్ లో భారత్ 5 రికార్డులు నమోదు చేసింది. టెస్ట్ క్రికెట్ లో వేగంగా 50, 100, 150, 200, 250 రన్స్ చేసిన టీంగా రికార్డులకెక్కింది టీమిండియా. ఇవి ఇప్పటి వరకు ఉన్న సూపర్ ఫాస్ట్ 50 అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.